అందరికీ నమస్కారం. అయ్యా, నిన్న మన మోసాల బాబు గారు, అదే అండి మోహన్ బాబు గారు మాట్లాడుతున్నారు. ఆయన ఏం మాట్లాడుతున్నాడంటే, ఎవడికి భయపడాలి, ఎందుకు భయపడాలి, వాడెవడు, గొట్టంగాడు, వైసీపీలోకి వెళ్ళాలంటే వాడిని అడిగి చేరాలా, వాడు అని ఎవరిని ఉద్దేశించారంటే మన ముఖ్యమంత్రి గారు. చంద్రబాబు వయసు ఎంత, అది నాకు సంబంధం లేదు. మీకు అయ్యా మోహన్ బాబు గారు, మీ ఇద్దరికి వ్యక్తిగతంగా అరే ఒరే వాడు వీడు అనుకునే అంత సాన్నిహిత్యం మీ ఇద్దరికి ఉన్నప్పటికీ ఇప్పుడు మీరు ఒక పొలిటికల్గా ఎంట్రీ ఇచ్చారు కాబట్టి చెప్తున్నా, మీడియా ముందు ఎలా ఎలా మాట్లాడాలో తెలుసుకోండి ఫస్ట్. మీడియా ముందు ఎలా మాట్లాడడం రాదు, ఎక్కడ ఎలా మాట్లాడాలో నీకు చేత కాదు, నువ్వు నెంబర్ వన్ గొప్ప విద్యావేత్తవి. మీరంతా అంటున్నారు వెన్నుపోటు వెన్నుపోటు అని చెప్పేసి అని. అప్పుడు వెన్నుపోటులో మీరు కూడా ఉన్నారు, మీతో పాటు మోహన్ బాబు కూడా, మన బాబు మోహన్ కూడా ఉన్నాడు. తర్వాత ఐదేళ్ళు మీరు పదవులు కూడా అనుభవించారు. ఆయన బతుకుంటే మీరు ఎంత ఎన్ని ఇప్పుడు ఎందుకు చెప్పలేదండి? మొన్న నిన్న అంటున్నాడు ఆయన ఈ వీడియోలో, ఆయన చనిపోయిన తర్వాత ఇరవై ఏళ్ళ క్రితమే నేను చెప్పాను, చంద్రబాబు మాటలు నమ్మి నేను మోసపోయాను, అబద్ధాలు చెప్పాడు అది ఇది అని చెప్పేసి నేను ఏదో మాట్లాడుతున్నావు కదా. పదేళ్ళ కింద మా మీరు మీరు మాట్లాడిందే, ఎవరో మాట్లాడలేదు, మీరు మాట్లాడిందే. సార్ మీరేం మాట్లాడారు ఒకసారి వినండి, తెలుస్తుంది. టెన్ ఇయర్స్ బ్యాక్,
మీరు వినాలి. నలభై వేల కోట్ల రూపాయలు మన ఆంధ్రదేశం నుంచి కంప్యూటర్స్ మన ఎగుమతి జరుగుతుందంటే software is the responsible person. నాలుగు కోట్ల నలభై వేల కోట్ల రూపాయల సాఫ్ట్వేర్, దీనికి పునాది వేసింది నారా చంద్రబాబు నాయుడు గారు. ఒక మంచి ఇంజనీరింగ్ కాలేజీలు కావాలని పల్లెటూరులో ఉన్న వాళ్ళు కూడా ఎక్కడో ఇతర రాష్ట్రాలకు వెళ్లి డబ్బంతా అక్కడిచ్చేస్తున్నారన్న ఉద్దేశంతో ఆంధ్ర రాష్ట్రంలో మంచి ఇంజనీరింగ్ కాలేజీలు కావాలని చెప్పి ఏర్పాటు చేసిన మొట్టమొదటి వ్యక్తి నారా చంద్రబాబు నాయుడు.
ఇరవై ఏళ్ళ కిందట చంద్రబాబు అబద్ధాల కోరు, మాటలు నమ్మి వెళ్ళాను, మోసపోయాను, మోసగాడు అని చెప్పి నువ్వు పదేళ్ళ కిందట ఈ మాటలు ఎలా చెప్పారయ్యా? నువ్వు నీ గొట్ట మాటలు మాట్లాడకండి సార్. ఎవరిని ఎలా పిలవాలో తెలియదు. నెంబర్ వన్ విద్యావేత్త గారు, సారీ నెంబర్ వన్ విద్యావేత్త గారు.
తొమ్మిది సంవత్సరాలు ఆంధ్ర రాష్ట్రానికి యువతకు, ఈ రోజున యువత యువత అంటున్నారు, ట్రూత్. యువత బాగుపడాలని, యువత ఇతర దేశాలకు వెళ్ళాలని, యువత క్షేమంగా ఉండాలని, విలేజ్ల్లో ఉద్యోగం లేకుండా అవస్థపడుతున్న వాళ్ళకి ఉద్యోగ అవకాశాలు కల్పించి కంప్యూటర్స్ అంటే ఇది, మన ఆంధ్ర రాష్ట్రం అంటే ఇది అని ఇతర దేశాల్లో చాటి చెప్పిన మొట్టమొదటి వ్యక్తి నారా చంద్రబాబు నాయుడు గారు.
విన్నారు కదా బ్రదర్, మన ఆంధ్ర రాష్ట్రాలని ప్రపంచానికి తెలియజేసింది చంద్రబాబు నాయుడు గారు అని చెప్పి స్వయాన ఆయనే చెప్పారు. ఈరోజు మోసగాడు, అభివృద్ధి జరగలేదు. ఈరోజు అభివృద్ధి జరగకుండా నువ్వు పదేళ్ళ పదేళ్ల కిందట ఆ మాట ఎలా అన్నారండి మీరు? తొమ్మిది సంవత్సరాలు ముఖ్యమంత్రి కింద చేసి తెలుగు రాష్ట్రాలను ప్రపంచానికి పరిచయం చేసిన వ్యక్తి అని చెప్పేసి అన్నారు కదా. అంటే అప్పుడు మీ వ్యక్తిగత ప్రయోజనాల కోసం చెప్పారా? ఈరోజు మీకు ఆ ప్రయోజనాలు రావట్లేదా? అది లేక మీరు ఇలా విమర్శిస్తున్నారా?
My dear students, it is a fact, nobody can say. కొన్ని పార్టీలు చెప్పొచ్చు కాక, నేను ఏ పార్టీకి సంబంధించిన వాడి కాదు. Thank you very much. Chandrababu ఎంతో ప్రేమగా పిలిచాడు. That is different matter, this not the వేదిక. కానీ ఎవరైనా నిజాన్ని నిర్భయంగా ఒప్పుకోవాలి. తొమ్మిది సంవత్సరాలు ఎంత అద్భుతంగా పరిపాలించి న్యాయంగా ధర్మంగా ఎంత చేశాడో మీకు తెలుసు.
న్యాయంగా ధర్మంగా ఎంత చేశారో మీకు తెలుసు. అదే మాట మీ నోటి నుంచి వచ్చింది. అంటే మీకు ఒకటి నాలుక పాము లేక రెండు నాలుకలా సార్? మీకు మీకు అనుకూలంగా ఉంటే ఒకలా, మీకు వ్యతిరేకంగా ఉంటే ఒకలానా? అది నోరు కాదు, this is a fact అని ఒక డైలాగ్ ఒకటి. ఎందుకు సార్ అబద్ధాలు చెప్తారు? అప్పుడో మాట ఇప్పుడో మాట.
ఈ రోజు చెప్పినట్టుగా ఎంతమంది జైళ్ళల్లో ఉన్నారో మీ అందరికీ తెలిసిందే. అటువంటి
ఎంతమంది జైళ్ళల్లో ఉన్నారని ఉద్దేశించి ఎవరినన్నా తెలుసా? పేర్లు ఎందుకులేండి, మళ్ళీ అదో బాధ.
అవినీతికి పాల్పడకుండా క్రమశిక్షణతో తెలుగుదేశంలో ఒక కులానికి సంబంధించింది కాదు.
తెలుగుదేశం పార్టీ ఒక కులానికి సంబంధించింది కాదు అని స్వయానా మోహన్ బాబు గారే అన్నారు. ఇవాళ ఆయనే అంటున్నారు కులం పార్టీ, తెలుగుదేశం ఒక కులం పార్టీ అని చెప్పేసి. దీన్ని బట్టి అందరూ అర్థం చేసుకొని భయ్యా ఆయన ఎంత కమ్ముడిపోయాడు అనేది క్లియర్గా మనకు అర్థమైపోతుంది. ఎందుకంటే పదేళ్ళ క్రితం ఒక స్టేట్మెంట్ ఇచ్చాడు ఆయన. ఆయన ఒక భయ్య ఈ మాట ఎందుకు చెప్తున్నానంటే, ఆయన ఒకనొక వీడియోలో ఒక మాట అన్నారు. ఏంటంటే, ఒక వ్యక్తి మీద ఎవరైనా కానీ రెండు అభిప్రాయాలు చెప్తే ఎప్పుడన్నా కానీ చెప్పేవాడే మారినట్లు లెక్కంట. అది నేను చెప్పలే, స్వయంగా ఆయనే చెప్పాడు. ఆ వీడియో కూడా ఉంది, చూపిస్తా, అది కూడా పెడతా కాలుతా. మీకు ఎవరన్నా అనుమానం ఉంటే నా నెంబర్ ఉంది కాబట్టి మీ దగ్గర ఆ నెంబర్కి నాకు మెసేజ్ చేయండి, ఆ వీడియో మీ అందరికీ పంపిస్తా. ఇప్పుడు మారింది ఎవరో? చంద్రబాబు నాయుడు గారు కాదు, మోహన్ బాబు గారే మా మారిపోయారు అవినీతి పరుడుగా. అవినీతి పరులు పంతం చేరి ఆయన ఎలాంటి మాటలు మాట్లాడుతున్నారు. Okay brother, thank you.